హాయ్ ఫ్రెండ్స్, ఓ 2 రోజుల ముందు ఒక సంబంధం వచ్చింది. అమ్మాయికి ఇంతకుముందే పెళ్ళి అయి కొన్ని కారణాల వల్ల విడాకులయ్యాయి. ఆ విషయాల తర్వాత తెలుసుకుందాం. ఇంకా చూస్తే అమ్మాయి ఏజ్ వచ్చేసి 31 ఇయర్స్. అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చూస్తే బాగా వెల్ సెటిల్ ఫ్యామిలీ. అమ్మాయికి 6 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అమ్మాయికి ఒక అక్క ఉంది, తండ్రి లేడు, తల్లి ఉంది. అమ్మాయికి అక్క వాళ్ళతో ఆస్తి పంపిణీ ఎప్పుడో జరిగిపోయింది. అమ్మాయి తల్లితో ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటుంది. అమ్మాయి సాఫ్ట్వేర్ కావడం వల్ల తన కాళ్ళపై బ్రతుకుతుంది. ఇప్పుడు అమ్మాయి తన తోడు కోసం ఒక అబ్బాయి కావాలని మన మ్యారేజ్ బ్యూరోకు వచ్చింది. అమ్మాయి కోరుకునేది మంచి అబ్బాయిని, అందంగా లేకున్నా పర్లేదు కానీ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అబ్బాయి ఏం పని చేయకున్నా అమ్మాయి జాబ్ చేస్తుంది కాబట్టి పోషించే స్థాయిలో ఉంది. పెళ్లి చేసుకునేవాడు అమ్మాయి తల్లిని ఇంట్లో చిల్లర పనులను చూసుకోవాలి. అమ్మాయికి ఎటువంటి కుల పట్టింపులు లేవు. ఒకవేళ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాల్ చేయండి. అమ్మాయిని కలిసే ముందు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఫీజు వచ్చేసి 5,000 రూపాయలు. అమ్మాయి ఫోటో మీకు నచ్చిన తర్వాతే పెళ్లి చూపులు ఉంటాయి. ఓకే, మా నెంబర్. నమ్మిరా నమ్మిరా నమ్మిలు మీలు. మేము చేసిన రీసెర్చ్ ప్రకారం న్యూస్ పేపర్లలో వరుడు కావాలి వధువు కావాలి అని పత్రికా ప్రకటన పెట్టి ఇలానే మోసాలు చేస్తున్నారు. మీకు తెలియని వారికి డబ్బులు పంపించకండి. ఒకవేళ మీరు డబ్బులు పంపించినా ఇంకా కొన్ని డబ్బులు పంపమని వాళ్ళు అడుగుతారు. అయినా అప్పటికే మీకు మోసం అర్థమైపోతుంది. కానీ మనసులో ఎక్కడో ఒక చిన్న ఆశ కాబట్టి జాగ్రత్తగా ఉండండి.